తిరుమల భద్రత విషయంలో తరచూ ఏదో ఒక చర్చ అయితే జరుగుతుంటుంది. ఇప్పుడు తాజాగా డ్రోన్లకు సంబంధించి ఒక చర్చ అయితే నడుస్తుంది. యాంటీ డ్రోన్ అనేది కనుక ఉండగలిగితే తిరుమలలో తిరుమల కొండకి భద్రత ఉంటుంది అనేది. ఎందుకంటే తిరుమల పవిత్ర పుణ్యక్షేత్రంలో అక్కడ ఆగమ శాస్త్ర నిబంధనల ప్రకారం అక్కడ ఆలయ గోపురం పైన ఎటువంటి డ్రోన్లు కానీ విమానాలు కానీ ఇవన్నీ కూడా నిషేధం, ఆకాశ మార్గం నిషేధం అక్కడ. అది ఆగమ శాస్త్ర నిబంధనలకు విరుద్ధం. అయితే ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ మధ్యన డ్రోన్లు పెరిగిపోతున్న నేపథ్యంలో ఈ డ్రోన్లను నిలువరించే వ్యవస్థ శ్రీవారి సన్నిధిలో లేకపోవడం అనేది ఆందోళనకరం. గత ప్రభుత్వంలో కొండపై డ్రోన్లు పట్టుబడిన ప్రతిసారి యాంటీ డ్రోన్ టెక్నాలజీ తెస్తామంటూ అప్పటి పాలకులు చెప్పుకొచ్చారు. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం సివిఎస్ఓగా పనిచేసిన అధికారి శ్రీవారి ఆలయం వద్ద డ్రోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాల వాడకాన్ని నిలువరించేందుకు బెంగళూరులోని బెల్ తయారు చేసిన అత్యాధునిక నేవల్ యాంటీ డ్రోన్ సిస్టమ్ కొనుగోలు చేసి ఏర్పాటు చేస్తామన్నారు. కోట్ల రూపాయల విలువ ఆ పరికరాన్ని అందించే దాత కోసం సంప్రదించారు. కొంతకాలానికి ఆ ప్రతిపాదన పక్కన పెట్టారు. ప్రస్తుతం డిఆర్డీఓ చైర్మన్గా పనిచేసిన డాక్టర్ సతీష్ రెడ్డి ఏపీకి శాస్త్ర సాంకేతిక సలహాదారుగా ఉన్నారు. ఆయన సూచనలతో తిరుమలలో రక్షణ వ్యవస్థ బలోపేతంపై దృష్టి సారించాలి. టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు సైతం యాంటీ డ్రోన్ సాంకేతికతను త్వరలోనే తీసుకొస్తాము అని కూడా అన్నారు. తిరుమలపై విమానాలు అలాగే డ్రోన్లు ఎగరకుండా నో ఫ్లై జోన్ గా ప్రకటించాలి అనేది కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుకి ఇటీవల లేఖ సైతం కూడా రాశారు. అంటే వాస్తవానికి గతంలో కూడా కొన్ని డ్రోన్లు అయితే ఎగరవేశారు. ఇక్కడ 2023 జనవరిలో తిరుమలలో ఐఓసిఎల్ గ్యాస్ ప్లాంట్ సర్వేకి వచ్చిన కొందరు డ్రోన్తో శ్రీవారి ఆలయాన్ని మాడవీధులను చిత్రీకరించారు. 2024 జనవరిలో హర్యానాకు చెందిన దినేష్ 53వ మలుపు వద్ద డ్రోన్ ఎగరవేసి శ్రీవారి మోకాలు మెట్టు నడక మార్గం అటవీ ప్రాంతాన్ని చిత్రీకరించాడు. ఇటీవల రాజస్థాన్కి చెందిన యూట్యూబర్ శ్రీవారి ఆలయాన్ని మాడవీధుల్లో అఖిలాండం వరకు చిత్రీకరించాడు. ఇలా జరిగినప్పుడల్లా స్థానికులు విజిలెన్స్ అధికారులకు తెలపడం, వారు వచ్చి డ్రోన్లు స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. అదే యాంటీ డ్రోన్ సాంకేతికత అందిపుచ్చుకుంటే డ్రోన్ ఎగిరే అవకాశం ఉండదు కదా అనేది ఇక్కడ కీలకమైన అంశం. దాని మీద ఖచ్చితంగా దృష్టి పెట్టాలి.